Hello guys, I'm Maha. ఈరోజు ఇంట్లో ఉండే బూందీతో ఈ బూందీని ఇంట్లోనే తయారు చేసాము. నోటికి రుచిగా, కారం కారంగా, కొంచెం street food కావాలి అని అనుకునే వాళ్ళకి ముంత మిక్చర్ అనేది చాలా ఫేవరెట్. ఈ ముంత మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. Let us start the video.
దీనికోసం నేను ఒక ముంత తీసుకున్నాను, గిన్నె కూడా తీసుకోవచ్చు. క్యారెట్, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నిమ్మకాయ కట్ చేశాను. ఇది బూందీ ఇంట్లో చేసింది. మురుకులు, కార్న్ ఫ్లేక్స్ ఇవి కూడా ఇంట్లో చేసుకున్న మిక్చర్. ఇవి రెండు ఉపయోగించి ఇప్పుడు నేను pidatha kinda pappu చేస్తాను. బజ్జీ బండ్ల దగ్గర చేసే పిడత కింద పప్పులో శనగపిండి వాడిన ఏదో ఒక ఐటెం వేస్తారు, లైక్ బజ్జీ అలాగా. నేను ఈ బూందీని ఉపయోగిస్తున్నాను. ఇది కూడా శనగపిండితో చేసిందే కాబట్టి ఇది మేము ఇంట్లో ఎప్పుడు చేసుకునే ఐటమే.
ఈ చల్లటి క్లైమేట్కి ఇలాంటివి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాసిన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు ఈ కుండలో వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువగా ఉండి మనకి pidatha kinda pappu టేస్ట్గా ఉండదు. పచ్చిమిర్చి 1 లేదా 2 వేసుకోండి సరిపోతుంది. లేదా కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలే ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయ రుచి మాత్రమే తెలుస్తుంది, అందుకే తక్కువ వేస్తున్నాను. క్యారెట్ తురుముకొని కూడా వేసుకోవచ్చు. నేను ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. క్యారెట్ తినని వాళ్ళు కీరా దోశ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కాసిన్ని టమోటా వేస్తున్నాను. టమోటా అనేది చాలా మెయిన్ కదా. ఒక కప్పు టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో బూందీ వేస్తున్నాను. ఇంట్లో చేసిన బూందీయే కాబట్టి నేను పల్లీలు ఎక్కువే వేసి బూందీ చేసుకున్నాను. లేదు అంటే పల్లీలు విడిగా వేయించుకొని కూడా ఇందులో వేసుకోవచ్చు. బయట కొనుక్కున్నాం అనుకోండి, ప్రసాదంలా కాస్త కాస్త తినాల్సి వస్తుంది. అదే ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, నిండుగా అందరికీ సరిపడా తినగలుగుతాము. ఇప్పుడు చేతికి పని చెప్పాలి, చేతితో కలపడమే ఇదంతా కూడా. ఇప్పుడు ఈ ముంతలో వేసిన ఉల్లిపాయ, టమాటా ముక్కలు, బూందీ అన్నీ కలవాలి కాబట్టి చేతితో బాగా మెదపాలి. ఎంత బాగా మెదిపితే అంత బాగా టేస్ట్ వస్తుంది. అన్నీ కలవాలి. దానికోసం ఒక 2 నిమిషాలు దీన్ని ఇట్లా మెదుపుతూ ఉండాలి. స్టవ్తో పెద్దగా పనిలేని వంట కాబట్టి ఇది ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. పిల్లల్ని కూర్చోబెట్టి సరదాగా ఇలాంటి ఐటమ్స్ నేర్పించవచ్చు. స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి వాళ్ళకి కొంచెం నోటికి రుచిగా ఇలా ఇంట్లోనే తయారు చేసి కూడా పెట్టచ్చు. బయట street food కోసం పిల్లలు ఏడవకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ట్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు బాగా మెదిపిన తర్వాత ఇలా తయారైంది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఒక పావు స్పూన్కి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. కారం నేను ఒక స్పూన్ వేసాను కదా, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్కి కారం అయితే వేసుకోవచ్చు. ఇందులో పుల్లగా మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మురుకులతో చేసిన మిక్చర్ యాడ్ చేస్తున్నాను. ఈ మురుకులు, మొక్కజొన్న వేసిన చిప్స్ మీ ఇంట్లో లేకపోయినా బూందీ ఒక్కదానితోనే ఈ మిక్చర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. టేస్ట్ని బట్టి మీరు ఇంట్లో చేసుకోగలిగితే ఇది కూడా వేసుకొని చేసుకోండి.
ముంత మిక్చర్ అంటేనే నోట్లోంచి నీరు అలా వస్తూ ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క నిమ్మ చెక్క పిండుతున్నాను. రుచికి సరిపడా అన్నీ సమానంగా వేసుకుంటేనే ఈ pidatha kinda pappu అనేది రుచిగా వస్తుంది. ఇది గరిటె పెట్టి తిప్పే వంట కాదు కాబట్టి చేత్తోనే చెయ్యాలి. చేతులు కొంచెం మండుతాయి, ఎందుకంటే మిర్చి, ఆనియన్, ఇంకా మనం వేసిన కారం ఇవన్నీ కూడా చేతికి తగులుతాయి కాబట్టి చెయ్యి మండుతుంది. చెయ్యి మండడం ఏమో కానీ రుచి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి ఇది ఇంట్లో చేసుకున్నారు అంటే మళ్ళీ బయటికి వెళ్ళి బండి మీద ముంత మిక్చర్ మాత్రం తినరు, అంత టేస్ట్గా ఉంటుంది. బూందీ ఎప్పుడు ఉండేదే కనుక ఈజీగా చేసేసుకోవచ్చు. పులుపు కూడా మీడియంగా ఉండాలి, మరీ ఎక్కువ కాకూడదు, మరీ తక్కువ కాకూడదు. తినేటప్పుడు పుల్ల పుల్లగా అనిపించాలి. అందుకే నేను కాయ మొత్తం పిండకుండా ఒక చెక్క మాత్రమే పిండాను. ఉప్పు ఒక్కసారి చూసేసుకొని ఇంకా తీసుకొని తినేయడమే. సూపర్ ఉంది టేస్ట్. న్యాచురల్గా వచ్చిన వుడెన్ బౌల్స్, కొబ్బరి చిప్పలు ఈ మాత్రం అస్సలు పడేయను నేను. ఎప్పుడెప్పుడు తినేయాలా అని నోట్లోంచి వాటర్ ఊరుతుంది. రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా తీసుకొని తినేయడమే. నోటికి చాలా రుచిగా, కమ్మగా, పుల్లగా, కారంగా, అసలు చాలా చాలా టేస్ట్గా ఉండే street food ముంత మిక్చరు pidatha kinda pappu రెడీ అయిపోయింది.
చూసారు కదా, నేనైతే మా ఇంట్లో చాలా ఈజీగా ఇలా బూందీతోనే pidatha kinda pappu చేసేసుకుంటాను.
ఇలాంటి స్నాక్ ఐటమ్స్ మన రుచికి తగ్గట్టు మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా.
బయట బండి మీద కొనుక్కునేవి కొంచెం హెల్తీగా ఉండవు. సో పిల్లలకి పెట్టేటప్పుడు ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. సేమ్ టేస్ట్ వస్తుంది, ఎక్కడ టేస్ట్ అయితే మిస్ అవ్వదు. మ్యాజిక్ అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. ఈవినింగ్ చాయ్ టైంలో ఇలాంటి స్నాక్స్ చాలా బాగుంటాయి.
అలా చాయ్తో పాటు pidatha kinda pappu.
ఓకే గైస్, అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.